లౌకిక జీవితంలో భార్యాభర్తల బంధం అత్యంత ముఖ్యమైనది. ఈ సంబంధం లేకుండా సృష్టిని సజీవంగా ఉంచడం సాధ్యం కాదు. సమాజంలో, కుటుంబంలో ఏదైనా సంబంధానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడిందంటే అది భార్యాభర్తల సంబంధానికి మాత్రమే. సనాతన ధర్మ సంస్కృతి నుండి ప్రపంచంలోని అన్ని మతాలలో ఈ సంబంధానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఇవ్వబడింది. సనాతన ధర్మంలో వివాహమైన తరువాత స్త్రీ పురుషులు ప్రతి కష్టంలో, సుఖదుఖాలలో భాగస్వాములు అవుతారు. కుటుంబం మరియు సమాజం అనే సంస్థ ఒక పునాది ఈ సంబంధంపై ఆధారపడి ఉంటుంది. సమాజంలో ప్రతి ఒక్కరికి గుర్తింపునిచ్చే బంధం వివాహం. వివాహ సంబంధం లేకుండా ప్రపంచంలోనికి వచ్చిన వ్యక్తిని సమాజం అక్రమంగా పరిగణిస్తుంది. భార్యాభర్తల సంబంధం యొక్క ప్రాముఖ్యతను దృష్టిలో ఉంచుకొని ఈ వీడియో ద్వారా మీతో చర్చించాలనుకుంటున్నాం. భర్త కంటే భార్య పెద్దదైతే ఏ విషయాలు పరిగణలోకి తీసుకోవాలి అనేది చాలామందికి ఉన్న ప్రశ్న. ఇది ఆ జంటకు శుభకరమైందా అని రుజువు చేసేందుకు, లేక వారి కుటుంబంలోని సంతోషాన్ని, శాంతిని దోచుకుంటుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి భార్య కంటే భర్త పెద్దవాడై ఉండాలనే సాంప్రదాయం శతాబ్దాలుగా మన సమాజంలో ఉంది. సాధారణంగా ఏర్పాటు చేసిన వివాహాలలో ఈ నిర్ణయం సమర్థవంతంగా అమలు చేయబడుతుంది. అబ్బాయి కంటే పెద్ద అమ్మాయిని కోడలుగా అంగీకరించడానికి కుటుంబం సిద్ధంగా లేదు. మన సమాజంలో చాలామంది తారలు ఉన్నారు. వారి భార్యలు వారికంటే పెద్దవారు. ఈ జాబితాలోని పేర్లు లెక్కించినట్లయితే అత్యంత ప్రసిద్ధి పేరు మాజీ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ నుండి వచ్చింది. సచిన్ భార్య అంజలి టెండూల్కర్ అతని కంటే దాదాపు నాలుగేళ్ల పెద్దది. మాజీ క్రికెటర్ నవజ్యోతి సింగ్ సిద్ధు భార్య నవజ్యోతి కౌర్ సిద్ధు కూడా అతని కంటే కొన్ని నెలలు పెద్దది. అప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతుంది. సాంప్రదాయం మరియు ఆచారం కాకుండా పెద్ద అమ్మాయిని వివాహం చేసుకోవడం గురించి సనాతన ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? దీని గురించి మహాయోగి డాక్టర్ నరేష్ ఇలా మాట్లాడారు. ఇది తన సమాజంలోని సాంప్రదాయ సాంప్రదాయమేనని నరేష్ స్పష్టంగా చెప్పారు. వివాహ వయసు గురించి గ్రంథాల్లో స్పష్టంగా ఏమీ వ్రాయలేదని, సృష్టి పరిరక్షణకు వివాహాన్ని ముఖ్యమైన సంస్థగా గ్రంథంలో పేర్కొన్నారని తెలిపారు. అయితే ఇది వేదాంతపరమైన అభిప్రాయం మాత్రమే. ఇది కాకుండా భారతదేశంలో శాస్త్రీయ ప్రతిపాదన చట్టబద్ధమైన నియమం ఉంది మరియు అబ్బాయిలు మరియు బాలికలు కనీస వివాహ వయసును నిర్ణయించారు. మహాయోగి దేవర్షి ఇంకా మాట్లాడుతూ, మన మత గ్రంథాలలో అబ్బాయిలు మరియు బాలికలు వయసును పేర్కొనలేదు. అటువంటి పరిస్థితుల్లో భార్య తన భర్త కంటే పెద్దది కావడం శుభం లేదా అశుభం ఏమీ లేదు.
అతను తన వ్యక్తిగత అనుభవం నుండి భర్త కంటే భార్య పెద్దదైన జంటల్లో కుటుంబం సురక్షితంగా ఉంటుందని అతను నమ్ముతాడు. అతని కుటుంబంలో ఆనందం మరియు శ్రేయస్సు కనిపిస్తుంది. అయితే ఇది ఒక వ్యక్తిగత అనుభవమని ఆయన స్పష్టం చేశారు. మత గ్రంథాల్లో దీని గురించి ఏమీ చెప్పలేదు. నిజానికి ఈ ప్రశ్నకు సమాధానం సైన్స్లో ఉంది. మన సమాజంలో పిల్లల్ని ఉత్పత్తి చేయడానికి వివాహాన్ని చట్టపరమైన సంస్థగా నిర్ణయించారు. అటువంటి పరిస్థితుల్లో సైన్స్ ప్రకారం పెద్దవారైన స్త్రీలను పెళ్లి చేసుకోవడం ద్వారా పిల్లలను కనడంలో సామర్థ్యతని కోల్పోతారు. ఒక మహిళ తల్లి కావడానికి ఉత్తమమైన వయసు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాలు తరువాత తల్లి అయ్యే అవకాశాలు వేగంగా తగ్గుతాయి. పురుషులలో ఈ పరిస్థితి యాభై సంవత్సరాల వరకు ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మన సమాజం అబ్బాయి కంటే చిన్న అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలి అబ్బాయికి అని నిర్ణయం తీసుకుంటుంది. ఇంటర్నెట్లో ఉన్న సమాచారం ఆధారంగా ఈ ప్రశ్నకి ఈ వీడియోలో సమాధానం తెలపడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి.